Welcome to Crime nine News. N T R జిల్లా నందిగామలో సుఫారి హత్య కేసు చేదించిన పోలీసులు నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. నాలుగు కోడికత్తులను, ఒక బైక్ను, రెండు వేల నగదును స్వాధీనం చేసుకున్నారు. ముద్దాయిలను ఏసీపీ తిలక్ ఆధ్వర్యంలో మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఐతవరం గ్రామానికి చెందిన కోలా నరసింహారావు తన కుమార్తె పద్నాలుగు నెలల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నట్లు, అయితే ఈ ప్రేమ వివాహానికి సహకరించిన మువ్వా గోపిని హత్య చేయాలనే ప్రణాళికతో అతనిపై కక్ష పెంచుకొని హైదరాబాద్ కొత్తపేటలో ఉండే పాలంపల్లి విజయ్ కుమార్కి లక్ష రూపాయల సుఫారీ ఇచ్చి ఒప్పందం కుదుర్చుకున్నట్లుగా సంక్రాంతి పండుగ సమయంలో మిగిలిన ఇద్దరు ముద్దాయిలతో కలిసి మొత్తం నలుగురు నందిగామ మండలం ఐతవరం వెళ్లి మువ్వా గోపి ఇంటి వద్ద మూడు రోజులు రిక్కి నిర్వహించినట్లుగా, అది కుదరకపోవడంతో మరలా నిన్న మువ్వా గోపిని చంపాలనే ఉద్దేశంతో నందిగామ పట్టణంలోని అనుమానాస్పదంగా తిరుగుతుంటే వారిని పట్టుకుని విచారించగా ఈ సమాచారం అంతా తెలిపినట్లుగా ఏసీపీ తిలక్ వెల్లడించారు. ఈ నలుగురిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినట్లుగా కోర్టుకి హాజరుపరుస్తున్నట్లు ఏసీపీ తిలక్ వెల్లడించారు.
గ్రామానికి చెందిన రాజు అనే వ్యక్తి ఏకొండూరు కోలా నరసింహ నరసింహరావు వాళ్ళ పెద్ద కుమార్తెని ప్రేమ వివాహం చేసుకున్నాడు. ఆ లవ్ మ్యారేజ్కి గోపి అనే వాళ్ళ దగ్గర బంధువు సహకరించి ఆ లవ్ మ్యారేజ్ సక్సెస్ అయ్యేటట్టుగా టెగానిస్టు పేరెంట్స్, పాప పేరెంట్స్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం ఇది జరిగింది. దానిపై ఆ పాప తండ్రి నరసింహరావు హైదరాబాద్లో సోడా కొట్టు రన్ చేస్తూ సోడాలు అక్కడ అమ్ముకుంటూ అక్కడ ఏర్పడిన పరిచయాలతో తన బాధని చెప్పుకొని, మా అమ్మాయిని ఫలానా వాడు సహకరించాడు, మా బంధువే, ఒక ప్రేమ వివాహం చేశాడు మాకు వ్యతిరేకంగా, మా అనుమతి లేకుండా అని చెప్పి వాడిని ఎలాగైనా చంపాలని అని వాళ్ళకి సుపారీ ఒక లక్ష రూపాయలకి సుపారీ మాట్లాడుకొని మొన్న సంక్రాంతి సంబరాలు జరిగాయి మన ఆంధ్రాలో. అప్పుడు అక్కడ ఈ సంక్రాంతిలో వాళ్ళు అక్కడ ఉంటారు, ఊర్లో ఉంటారు. అలాగే అక్కడ ఆ టైంలోని కోడి పందాలు కానీ జరుగుతాయి కదా, ఆ టైంలో మనం ప్లాన్ చేద్దామనేసి నరసరావు, సైదులు, ఓపి రాజు, విజయ్ కుమార్ ఈ నలుగురు రెండు బళ్ళు వేసుకొని రెండు మూడు సార్లు రక్కీ చేయడం జరిగింది. రక్కీ చేసి అంటే వాళ్ళు ఫిక్స్ చేసుకున్న టార్గెట్ మిస్ అయింది. మళ్ళీ నిన్న ఉదయం, నిన్న రాత్రి ఉదయం నుండి ఇక్కడ తిరుగుతూ రేపు నిన్న వాళ్ళ అనుమానితంగా తిరగడము, వాళ్ళపై ఈ నిఘా మేము పెట్టిన ఈ స్పెషల్ పార్టీలు అవని ఇవన్నీ జరుగుతున్న ఇవన్నీ నిఘా విభాగం ద్వారా సీఐకి రాబడిన సమాచారం మేరకు వాళ్ళని అదుపులో తీసుకొని విచారిస్తే ఈ విధమైన కన్ఫెక్షన్ చెప్పారు. వారి దగ్గర నుండి ఈ కత్తి, ఇవి కోడి పందాల్లో ఇది వాడతారు. ఇది వీటిని ఇలా పెట్టి ఎలా చేస్తారు, ఏంటి, ఏం ప్లాన్ అంటే ఆ పర్సన్స్ని వీళ్ళు చూపేస్తే మేము చేయడానికి మేము ఇది తీసుకొచ్చి ఎక్కడ తయారు చేయాలంటే హైదరాబాద్లో తయారు చేయించుకున్నారు. అంటే ఈజీగా ఇది హ్యాండిల్ చేయడానికి ఈ విధంగా రెండు వాళ్ళ దగ్గర సీజ్ చేశాము. అలాగే వాళ్ళు ఉపయోగించిన వెహికల్ కూడా మోటార్ బైక్ కూడా
మీరు గతంలో ఏమన్నా హత్యల్లో పాల్గొన్నారండి? సుపారీ హత్యలు?
లేవండి. అంటే తన కూతురు తనకి అనుమతి లేకుండా, అంగీకారం లేకుండా, ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుందన్న ఉద్దేశంతో ఆ తండ్రి అక్కడ ఏర్పడిన పరిచయాలతోని హైదరాబాద్లో వాళ్ళకి ఇవ్వడము, వాళ్ళేమో మేము చేస్తాము అన్న ఉద్దేశంతో వచ్చారు.